పెదబయలు APR school, Alluri జిల్లా పాడేరు ITDA. మీరు ఎందుకు ఊరు వెళ్ళిపోవాలనుకుంటున్నారా?
టీచర్లు ఎవరు లేరు సార్.
టీచర్ లేకపోతే స్కూల్లో మీరు ఉండాలి కదా.
అంటే క్లాసులు అవ్వట్లేదు సార్.
క్లాసులు జరగట్లేదా? మీరు ఏ క్లాసు?
10th class sir.
మరి ఊరెళ్ళి ఏం చేయాలనుకుంటున్నారు?
చదువుకోవాలనుకుంటున్నాం సార్.
ఓహో, స్కూల్లో ఉంటే చదువుకోవడం అవ్వదా?
అంటే క్లాసులు జరిగితే ఇంకా బాగుంటుంది సార్.
ఈ APR గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకి ఉంచి DAs వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఉంచిన తర్వాత వాళ్ళు కేటాయించి ఇవ్వాలని ప్రభుత్వం వాళ్ళు కోరుచున్నాం. ఇంకా ఎందుకంటే ఆ ఉపాధ్యాయులు 15, 16, 18 సంవత్సరాల సర్వీసు నుంచి పనిచేస్తున్నప్పుడు ఈ మధ్యకాలంలో వెళ్ళి వేరే వెట్టి చాకిరీ చేసుకోమంటే చేసుకోలేనటువంటి పరిస్థితి. అతను కూడా MA బీఈడ్లు, BA బీఈడ్లు చదువుకున్నటువంటి ఉపాధ్యాయులు మరి తమ ఇంటికి వెళ్ళిపోయి ఇప్పుడు ఏదో కాలక్షేపం చేసుకోమంటే ఇప్పుడు 45 సంవత్సరాలు, 50 సంవత్సరాలు వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఇంట్లో వెళ్ళి పని చేసుకోవాలంటే, పశువులు కాసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇది మేము ప్రభుత్వం వాళ్ళకి ఒక విన్నపం తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఖచ్చితంగా మా టీచర్స్ని ఈ వాళ్ళకి తగినంత వరకు శాలరీ ఇది చేస్తూ వాళ్ళకి DAsలోని వాళ్ళ పోస్టులను కూడా కేటాయించి ఆ DAs కూడా భర్తీ చేసి వాళ్ళకి అవసరమంటే వాళ్ళని రిక్రూట్మెంట్ చేయమని కోరుతున్నాను తప్ప కానీ ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులను తీసేస్తే అది చాలా అన్యాయము. వాళ్ళు పెళ్ళము పిల్లలతో కుటుంబంతో బాధపడుతున్నటువంటి ఏజెన్సీలో 13 గురుకుల పాఠశాలలు ఉన్నాయి కాబట్టి ఆ ఉపాధ్యాయుల్ని అతి త్వరగా పంపించి మా పిల్లల్ని న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి.
పిల్లల్ని ఎందుకు ఇంటికి తీసుకెళ్ళిపోతున్నారు?
పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళిపోతున్నామంటే సార్, ఇక్కడ మరి చదువులు సాగక మరి గడ్డవుడ్లు ఉన్నాయి. మరి పరిస్థితి ఇక్కడ 460 మంది ఈ పిల్లల్ని ఇక్కడ చూసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈరోజు అసలే తుఫానా కారణం కూడా ఉంది కాబట్టి మా పిల్లల్ని తుఫానా భయం కూడా ఉంది కాబట్టి పిల్లల్ని తీసుకెళ్ళిపోదాం అని కోరుకున్నాం సార్. ఈ APR గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకి ఉంచి DAs వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఉంచిన తర్వాత వాళ్ళు కేటాయించి ఇవ్వాలని ప్రభుత్వం వాళ్ళు కోరుచున్నాం. ఇంకా ఎందుకంటే ఆ ఉపాధ్యాయులు 15, 16, 18 సంవత్సరాల సర్వీసు నుంచి పనిచేస్తున్నప్పుడు ఈ మధ్యకాలంలో వెళ్ళి వేరే వెట్టి చాకిరీ చేసుకోమంటే చేసుకోలేనటువంటి పరిస్థితి. అతను కూడా MA బీఈడ్లు, BA బీఈడ్లు చదువుకున్నటువంటి ఉపాధ్యాయులు మరి తమ ఇంటికి వెళ్ళిపోయి ఇప్పుడు ఏదో కాలక్షేపం చేసుకోమంటే ఇప్పుడు 45 సంవత్సరాలు, 50 సంవత్సరాలు వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఇంట్లో వెళ్ళి పని చేసుకోవాలంటే, పశువులు కాసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇది మేము ప్రభుత్వం వాళ్ళకి ఒక విన్నపం తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఖచ్చితంగా మా టీచర్స్ని ఈ వాళ్ళకి తగినంత వరకు శాలరీ ఇది చేస్తూ వాళ్ళకి DAsలోని వాళ్ళ పోస్టులను కూడా కేటాయించి ఆ DAs కూడా భర్తీ చేసి వాళ్ళకి అవసరమంటే వాళ్ళని రిక్రూట్మెంట్ చేయమని కోరుతున్నాను తప్ప కానీ ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులను తీసేస్తే అది చాలా అన్యాయము. వాళ్ళు పెళ్ళము పిల్లలతో కుటుంబంతో బాధపడుతున్నటువంటి ఏజెన్సీలో 13 గురుకుల పాఠశాలలు ఉన్నాయి కాబట్టి ఆ ఉపాధ్యాయుల్ని అతి త్వరగా పంపించి మా పిల్లల్ని న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి.
పిల్లల తల్లి.
పిల్లల తల్లి.
మీరు, మీ పేరు?
ఝాన్సీ రాణి.
చెప్పమ్మా.
ఝాన్సీ రాణి.
పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నారు?
ఇక్కడ క్లాసులు జరగట్లేదు, టీచర్స్ లేరు.
మరేం చేయాలనుకుంటున్నారు?
టీచర్స్ లేరు సార్. క్లాసులు జరగట్లేదు, అందువల్ల పిల్లల్ని ఊరికి తీసుకెళ్ళిపోతున్నాం.
రైట్.